అయోధ్య అనే మహానగరాన్ని రాజు దశరథుడు పాలించేవాడు. ప్రజల్లో సుప్రసిద్ధుడు, ధర్మపరుడు, రాజుగా పేరుగాంచాడు. దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి, సుమిత్రలు. కానీ వారిలో చిన్నవారు లేకపోవడంలో ఆయనకు చాలా బాధ కలిగించింది. అందుకే ఆయన పుత్రకామేశ్వరి యాగం చేయించి ఆ యాగ ఫలితంగా కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు పుట్టారు. రాముడు చిన్ననాటి నుండే సత్యవంతుడు, ధైర్యశాలి, వినయశీలుడు. ఆయనకు ఎల్లప్పుడూ ధర్మం పాటించడం అలవాటు. చిన్న పనుల నుండి పెద్ద పనుల వరకు రాముడి ప్రతిభ ప్రజలను ఆశ్చర్యపెట్టేది. ఒకరోజు గురువు విశ్వామిత్ర మహర్షి ఆయనను అడవిలో రాక్షసులను సంహరించమని పిలిచారు. రాముడు లక్ష్మణుడితో కలిసి ఆ రాక్షసులను సంహరించి జానపద కథలో ఒక హీరోగా నిలిచాడు. రాముడు అడవిలో పయనం చేస్తూ మిథిలారాజు జనకుని యజ్ఞానికి చేరాడు. అక్కడ శివధనుసు విరిచి సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం పెద్ద పండుగలా అయోధ్యలో జరగడం ప్రజలందరికీ సంతోషాన్ని తెచ్చింది. కొద్ది కాలం తర్వాత దశరథుడు యువరాజుగా రాముడిని నియమించాలి అనుకున్నాడు. కానీ కైకేయి తన కుమారుడు భరతుడు రాజ్యాన్ని పొందాలని కోరింది. దశరథుడు ఆమెకిచ్చిన వాగ్దానం కారణంగా రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాడు. సీతను కూడా తీసుకుని లక్ష్మణుతో అడవికి వెళ్ళాడు. అరణ్యంలో వారు అనేక ఋషులను దర్శించి అనేక రాక్షసులను సంహరించారు. కానీ లంకాధిపతి రావణుడు సీతను అపహరించాడు. రాముడు దుఃఖంలో తన స్నేహితుడు వానరరాజు సుగ్రీవు హనుమంతుడి సహాయంతో సీతను వెతికాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలోకి చేరి సీతను కనుగొన్నాడు. తరువాత రాముడు వానరసేనతో కలిసి సముద్రంపై వంతెన వేసి లంకలో ప్రవేశించాడు. రావణుడితో ఘోర యుద్ధం చేసి సీతను విడిపించాడు. తరువాత రాముడు తిరిగి అయోధ్యకు వచ్చి భరతుడు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించి రథంలో సింహాసనంపై పాదుకలను ఉంచాడు. రాముడు ఘనంగా రాజ్యాభిషేకం అయ్యాడు. ఆయన పాలనలో ఎవరూ బాధపడలేదు. ప్రేమ, సత్యం, న్యాయం, ధర్మం ప్రాధాన్యం పొందాయి. ప్రజలందరూ ఆనందంగా జీవించారు. రాముడి జీవితం ఒక మార్గదర్శకమైన కథ. ధర్మం, నిజం, భక్తి, ప్రేమ, స్నేహం, ధైర్యం వంటి విలువలను అతను ప్రతీకగా చూపించాడు. కష్టాలు వచ్చినా ధర్మాన్ని విడవకూడదు అని ఆయన జీవితమే మనకు చెబుతుంది. ఈ కథ ఎప్పటికీ మనిషి మనసులో స్ఫూర్తిగా నిలుస్తుంది.